హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇక్కడ సాక్షి జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు రాసిన ఒక వ్యాసం కనిపిస్తుంది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత వైఎస్ జగన్ ప్రభావం ప్రస్తుత అధికార కూటమిపై బాగానే ఉన్నట్టుంది. ఇచ్చిన హామీలను దాదాపుగా నెరవేర్చిన జగన్ ఒక పక్కనుంటే, ఇంకో పక్క ఒకటి అరా కూడా అమలు చేయని కూటమి ఇంకో వైపు ఉంది. రెండింటినీ పోల్చుకుంటున్న ప్రజలు అసంతృప్తిని వెలగక్కుతుంటే దాన్ని చల్లార్చలేక కూటమి ఏం చేస్తుందంటే డైవర్షన్ రాజకీయాలకు పాల్పడుతుంది. రెడ్ బుక్ పేరుతో సృష్టిస్తున్న అరాచకాలు, జగన్పై లేనిపోని అభండాలు వేయడం వంటివి ఎన్నో చేస్తున్నా ప్రజల్లో అసంతృప్తిని మాత్రం ఇసుమంత కూడా తగ్గించలేకపోతున్నారు. వాళ్ళలో లేదు అసంతృప్తి, ఎందుకు వస్తుంది? ఈ విషయం కూటమి నేతలకు బాగానే అర్థమైంది. ఎక్కడికి వెళ్ళినా జగన్కు ప్రజాదరణ ఏమాత్రం తగ్గకపోవడం కూడా కూటమి నేతలకు నిద్ర లేకుండా చేస్తుంది. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు ఎల్లో మీడియా తన స్వరాన్ని కొంత మార్చుకున్నట్లు సంకేతాలు కనిపిస్తున్నాయి. సూపర్ సిక్స్ హామీల్లో అన్నీ కాకపోయినా కొన్నింటినైనా అమలు చేయాలని లేదా చేసినట్లు కనిపించాలని సంక్షేమ రాగం ఎత్తుకున్నాయి. అయితే ఇందులోనూ చిత్తశుద్ధి కనిపించడం లేదు. సంక్షేమ కార్యక్రమాల పేరిట టీడీపీ కార్యకర్తలకు నిధుల పందేరాన్ని ఏర్పాటు చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. So T D T D P polit bureau నిర్ణయాలు కొన్నింటిని గమనిస్తే పార్టీ కేడర్ను ఆర్థికంగా బలోపేతం చేయడమే లక్ష్యంగా కనిపిస్తోంది. టీడీపీ కార్యకర్తలకు గతంలో పెండింగ్లో ఉన్న నీరు చెట్టు ఉపాధి హామీ పనులకు సంబంధించి సుమారు ఆరు వందల యాభై కోట్లు చెల్లించేందుకు నిర్ణయించారు. ఈ స్కీమ్ల కింద పనులు చేయకుండా చేసినట్టు చూపించడం, పలు అవకతవకలకు పాల్పడినందున అప్పట్లో విజిలెన్స్ అధికారులు విచారణ చేసి నిధుల మంజూరును నిలిపేశారు. కూటమి అధికారంలోకి రాగానే ఇలాంటి పనుల బిల్లులు సుమారు వెయ్యి కోట్ల మేర చెల్లించారని వార్తలు వచ్చాయి. తాజాగా మరో ఆరు వందల యాభై కోట్లు నిధులు పంచబోతున్నారు. విశేషం ఏంటంటే టీడీపీ కార్యకర్తలే ఈ పనులు చేపట్టారని పార్టీ అంగీకరించడం, పాలిట్ బ్యూరో నిర్ణయాన్ని ప్రజలు వేరే రకంగా భావించకుండా ఉండేందుకు ఏపీ ప్రభుత్వం సంక్షేమ స్కీ స్కీములు అమలు చేయబోతోందని, సంక్షేమ క్యాలెండర్ తీసుకురాబోతోందని, దీని ద్వారా ప్రతి నెల ఒక స్కీమ్ అమలు చేయాలని నిర్ణయించారని, ఉచిత సిలిండర్లకు సంబంధించి నగదు ముందుగానే లబ్ధిదారుల ఖాతాలోకి వేయాలని నిర్ణయించారంటూ సంక్షేమ సందడి అంటూ ఎల్లో మీడియా ప్రచారంలో పెట్టింది. టీడీపీ మాత్రం ఈ మాత్రం నిర్ణయాలైనా తీసుకుందంటే అది జగన్ ఎఫెక్ట్ అని ఎస్ తెలిసిపోతూనే ఉంది. జగన్ ఎఫెక్ట్.
ఉదాహరణకు ఈ మధ్యకాలంలో జగన్ రెండు మూడు సార్లు అనంతపురంలో జిల్లాలో పర్యటించారు, మనం చూసాం. ఎప్పుడు వెళ్ళినా అశేష జనసందోహం తరలివచ్చి ఆయనను సీఎం సీఎం అంటూ నినాదాలు చేస్తూ జై కొడుతోంది. తిరుపతిలో తొక్కిసలాట ఘటన పరామర్శకు వెళ్ళినప్పుడు, సింహాచలంలో గోడ కూలి మరణాలు సంభవించినప్పుడు, వారి కుటుంబాలకు ధైర్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు కూడా జనం అభిమానం ఎంతటిదో అంతా గమనించారు. జగన్ ప్రభుత్వంలో మద్యం స్కామ్ అంటూ తప్పుడు కేసు పెట్టినా జనం పట్టించుకోవడం లేదని అర్థమైంది. దాంతో సంక్షేమం అమలు చేయబోతున్నామని ప్రజలను ఆకట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్లు కనిపిస్తోంది. కానీ ఇందులో నిజాయితీ ఉందా అన్న చర్చ వస్తుంది. ఉదాహరణకు ప్రభుత్వం మూడు వంట గ్యాస్ సిలిండర్ల హామీ నెరవేర్చడంలో భాగంగా ముందుగానే వాటికి అయ్యే ఖర్చు మొత్తాన్ని వినియోగదారుల ఖాతాలో వేయాలని పాలిట్ బ్యూరో నిశ్చయించిందట. సో సో జనసేన bjp లతో కూడా మాట్లాడి దీనిపై తుది నిర్ణయం చేస్తారట. నిజంగానే వంట గ్యాస్ వినియోగదారులందరికీ ఈ రకంగా డబ్బు వేస్తారా? మళ్ళీ ఇందులో ఏ లిటిగేషన్ పెడతారో తెలియదు. ఎందుకంటే ఇప్పటికీ ఏడాది పూర్తి అవుతున్న ఒక్క సిలిండర్ మాత్రమే, అది కూడా అరకొరగా ఇచ్చి కథ నడిపించారు. అంటే ఒక ఏడాదికి రెండు సిలిండర్ల డబ్బు ఎగవేసినట్లు అవుతుంది కదా. నిజంగానే రెండు లేదా మూడు సిలిండర్ల నగదు ఇచ్చి ఉంటే దానిని ఎంతో విస్తారంగా ప్రచారంలో పెట్టడానికి చంద్రబాబు అన్ని చర్యలు తీసుకునేవారు కదా. వెయ్యి రూపాయల పెన్షన్ అదనంగా ఇవ్వటానికి చంద్రబాబు లక్షల రూపాయల ఖర్చు పెట్టి హెలికాప్టర్లో ప్రయాణిస్తూ సభలు పెట్టి హడావిడి చేస్తున్నారు. అలాంటిది అందరికీ సిలిండర్ల డబ్బు ఇస్తే ఇంకెంత హడావిడి చేసేవారు. ఇప్పుడైనా నిజంగానే మూడు సిలిండర్ల డబ్బు వినియోగదారులకు ఇస్తారా? అందుకు అవసరమైన బడ్జెట్ ఉందా అంటే నోడ అనుమానమే. ఎందుకంటే బడ్జెట్లో ఈ స్కీమ్కు వంద కోట్లు కేటాయించారని, అది ఎలా సరిపోతుందని వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు ప్రశ్నించారు. ఆలోచిస్తే నిజమే అనిపిస్తోంది. ఎస్, ఆంధ్రప్రదేశ్లో సుమారు కోటి గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయనుకుంటే ఎన్ని కోట్లు అవసరమవుతాయి? మరి ఇప్పుడు కొత్తగా ఏమైనా నిధులు కేటాయిస్తారా అన్నది చెప్పాల్సి ఉంటుంది. లేకుంటే ఇది ప్రచారం కోసమే అన్న సంగతి అర్థం చేసుకోవడం పెద్ద కష్టమేం కాదు. తల్లికి వందనం గురించి ఇప్పటికీ పలు వాయిదాలు వేశారు. మళ్ళీ జూన్ అంటున్నారు. అలాగే మహిళలకు ఉచిత బస్ ప్రయాణం మరో రెండు నెలలు పడుతుందని చెప్తున్నారు. మహిళలకు పదిహేను వందల చొప్పున ఇస్తామన్న హామీ గురించి ఎప్పుడు చెప్పడమే లేదు అసలు. అలాగే నిరుద్యోగ భృతి ఏం చేశారు? బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్ అని ఆర్భాటంగా చెప్పారు. ఆ మాట గురించి ఏంటి?
జగన్ ఆయా స్కీములను పద్ధతి ప్రకారం అమలు చేస్తే శ్రీలంక అయిపోతుందని ప్రచారం చేశారు అప్పట్లో. ఎంత దుర్మార్గం! ఎన్నికలు వచ్చేసరికి తాము రెండు మూడు రెట్లు ఎక్కువ ఇస్తామని ఊదరగొట్టారు. అధికారం వచ్చాక అప్పులు పుట్టడం లేదని ఒకసారి, సంక్షేమ పథకాలు వంద శాతం అమలు చేశామని ఇంకోసారి, అప్పులు చేసి సంక్షేమం అమలు చేయలేమని మరోసారి చెప్పారు. ఏమిటిది? గమనిస్తున్నారు ప్రజలందరూ, పిచ్చోళ్ళేం కాదు. మీకు ఓట్లు వేసినప్పుడు వాళ్ళు అన్నీ చూస్తారుగా, మీరేం చేస్తున్నారు ఏమిటి అని. ఎన్నో పథకాలు అమలు చేసిన జగన్ ఏమో దోషిగా నిలబెట్టడానికి ఆ స్కాము ఈ స్కామ్ అంటూ ప్రతిరోజు జగన్నామ స్మరణ. మీ జీవితంలో జగన్ అనే పేరు లేకుండా ఏ రోజైనా మాట్లాడుతున్నారా ఎవరైనా? మీ మూడు పార్టీల్లో మీ మూడు పార్టీల్లో కూటమి ప్రభుత్వంలో ఏ నాయకుడైనా, చిన్న చితక చోట మోట పెద్ద ఎవరైనా మాట్లాడగలుగుతున్నారా అసలు? మాట్లాడటం లేదు, మాట్లాడలేకపోతున్నారు. ఎందుకంటే జగన్కున్న ఆదరణ అది సామాన్యమైనది కాదు, గుర్తుపెట్టుకోండి. సో ఇలా ఎప్పుడు ఏది పడితే అది మాట్లాడితే ప్రజలకు ఏంటి ఉపయోగం? మీ ఇష్టం వచ్చిన నోటికి ఏది వస్తుంది. పాలిట్ బ్యూరోలో ప్రస్తావనకు వచ్చిన ఇంకో విషయం ఏంటంటే రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడుల గురించి. దావోస్ నుంచి ఒక్క రూపాయి పెట్టుబడి రాలేదు, కానీ ఏడాది కాలంలో రాష్ట్రానికి ఎనిమిది లక్షల కోట్లు వచ్చాయని డమ్మీ ప్రచారం మొదలుపెట్టింది కూటమి. ఏవి పెట్టుబడులు వస్తే ఎక్కడ ఏ ప్రాజెక్టులు ఉన్నాయి, ఏ ఏ ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఏ ఉన్నాయి, ఏమిటి, ఎవరికి ఉద్యోగాల కల్పన చేశారు? డమ్మీ ప్రచారం తప్ప. చూస్తున్నారు సార్, అందరు గమనిస్తున్నారు. ఇలాంటి అబద్ధాలు ఏవైతే ఉన్నాయో చంద్రబాబు ప్రభుత్వంపై అపనమ్మకాన్ని రోజు రోజుకు పెంచుతున్నాయి. నిజాలేంటో చెప్పండి, ఏం చేయగలరో చెప్పండి. ఇప్పటికైనా చెప్పలేరు, అంత దమ్ము లేదు. ప్రజలు గమనిస్తున్నారు. చూద్దాం ఫ్యూచర్లో ఇంకా ఏం జరగబోతుందో. సో thank you మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అయిన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మీకు మరిన్ని మంచి మంచి వీడియోలు అందిస్తాను. Thank you so much.